నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. ఏంటా పని? నువ్వు నీ దేశాన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి రావాలి. అది చేస్తే అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తా. కండిషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందండి. మీకు ఒక మాట చెప్తాను చూడండి. బైబిల్ మొత్తం మీరు సాయంకాలం దాకా ఎతకండి. ఎతికి కండిషన్ లేకుండా, షరతు లేకుండా ఒక్క వాగ్దానాన్ని చూపిస్తే మీకు ఐదు వేల రూపాయలు ఇస్తాం. Five thousand rupees condition లేకుండా ఒక్క వాగ్దానాన్ని చూపిస్తే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తాం. పర్సనల్ గా అప్లై చేసేది. దేవుడు మనకిస్తాడు. వాగ్దానం ఏంటి? అది ఇస్తాడు. దానికి కండిషన్ ఏంటి? అడుగుడి అంటే అడుగటం ఏంటిది? వాగ్దానం. షరతు. ఇవ్వటం ఏంటి? వాగ్దానం. ఎప్పుడు తలుపు దేవుడు ఎప్పుడు తలుపు తీస్తాడు? తడితే. ఎప్పుడు దొరికేటట్లు చేస్తాడు? ఎప్పుడు దేవుడు మన పాపాలను క్షమిస్తాడు? ఒప్పుకుంటే. ఎప్పుడు మనకి విశ్రాంతినిస్తాడు? మన భారం ఆయన మీద మోపితే. Everywhere there is one part. మీలో చాలా మంది క్యాలెండర్ చూసి చాలాసార్లు ప్రార్థన చేస్తారు. క్యాలెండర్ లో కండిషన్ రాయరు, వాగ్దానం ఒకటే రాస్తారు. కండిషన్ రాస్తే క్యాలెండర్ ఎవడు కొనుక్కోడుగా.